ఛార్జెస్ డిజిటల్ సెంటర్ మీ దగ్గర మూడు నెలలు అయింది.
Two thirty to five sir. కాబట్టి nine thirty to twelve.
Nine ఎన్నింటికి రావాలి?
Krishna eight thirty కల్లా ఉంటాం.
నైన్ థర్టీ కాదు, ముందు ఉండాలి.
Muthukuru road, Narayana engineering college Gudur, Ayaan digital centre Kottepalem, Geethanjali institute of science and technology Gangavaram, P V R Vishwodaya institute of technology Udayagiri road Kavali, అలానే రామిరెడ్డి సుబ్బరామిరెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ బోగోలు మండలంలో ఉన్నది కడనూతల దగ్గర, N V K R arts and science college Vidyanagar.
వాట్సాప్ ఎక్కడ గుడ్లు అయ్యిందా?
ఈ విధంగా ఎనిమిది ఉన్నాయి. ఎనిమిదిలో
ఎందుకు మాకు వాట్సాప్ పెట్టమన్నా?
మీరు చెప్పినట్లు ఒక ఐదు వచ్చేసి మన ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో, మూడు వచ్చేసి తిరుపతి జిల్లాలో ఉన్నాయి. ఆ తిరుపతి జిల్లాలో కూడా కన్సర్న్ ఆఫీసర్స్ తోటి కోఆర్డినేషన్ కన్సర్న్ డిఈఓ గారి ద్వారా చేయడానికి ప్రయత్నం చేస్తాం సార్.
ముందు వాట్సాప్ పెట్టమన్నా పైన
ముఖ్యంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశము మీ అందరికీ తెలిసిందే, మనం తరచూ మీట్ అవుతుండేదే టెన్త్ క్లాస్ అప్పుడు, సప్లిమెంటరీ అప్పుడు.
ఫైల్స్ అమ్మా. అవును, అసలు ఇంకోటి ఏదో చేద్దాం అనుకున్నా, మర్చిపోయా.
ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయా డేట్స్లో,
ఒక్కరా మేము మూడు.
అంటే ఇప్పుడు మా డిపార్ట్మెంట్ నుంచి మా డిపార్ట్మెంట్స్ వాళ్ళు డిపార్ట్మెంట్ ఆఫీసర్ ఉంటారు సార్.
మన వాళ్ళు ఎవరు? మన department room centre incharge, centre incharge మన వాళ్ళు ఎవరు?
మన department officer sir sir మన హెడ్ మాస్టర్స్.